భార్యపైన ఉన్న విపరీతమైన ప్రేమని తల్లి కాబోతున్న భార్యపైన చూపిస్తూ అభిమానులందరికీ ఒక్కసారిగా షాక్ గురి చేసిన అవినాష్ మనందరికీ ఎంతో సుపరిచితం. బిగ్ బాస్ రియాలిటీ షోలో బెస్ట్ కమీడియన్గా, ఉత్తమ కమీడియన్గా ఎన్నో అవార్డ్స్ని కూడా గెలుచుకుంటూ వచ్చారు. అటువంటి అవినాష్ తన భార్య శ్రీమంతాన్ని అంగరంగ వైభవంగా జరుపుకుంటూ వచ్చిన గెస్టులకి, స్నేహితులకి, బంధువులకి అందరికీ కూడా విలువైన బహుమతుల్ని అందించడం జరిగింది, రిటర్న్ గిఫ్ట్స్ అంటూ. అటువంటి అవినాష్ భార్యకి నెలలు నిండుతూ రావడంతో ఉన్న పని చేసుకోలేక, ఉన్న చోట నుండి లేవలేక ఎంతో ఇబ్బంది పడుతూ ఉంది. రీసెంట్లీ పలు యూట్యూబ్ ఛానల్స్ ద్వారా కూడా అవినాష్ భార్య అనుజ ఎంతలా ఇబ్బంది పడుతుందనే విషయాల్ని తెలియజేసుకుంటూ వచ్చారు. ఇక నెలలు నిండుతూ రావడంతో అమ్మగారింట్లో ఉన్న అనుజ కోసం స్పెషల్గా అక్కడికి వెళ్ళి మరి పలు వీడియోస్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన అవినాష్ ఇప్పుడు తన భార్య పన్నెండు బిడ్డలకి జన్మనిచ్చిన శుభవార్తను సైతం అందించడం జరిగింది. అయితే తనకి పుట్టింది ఒకరు కాదు ఇద్దరు అంటూ పలు వార్తలు బయటికి రావడంతో నెటిజన్ సైతం ఒక్కసారిగా షాక్ అవుతూ అవినాష్ అనుజ జంటకి కంగ్రాచులేషన్స్ అంటూ బెస్ట్ కామెంట్స్ని అందిస్తున్నారు. మరోవైపు.